ఈ సూపర్ సింగర్స్ తర్వాత అనుకుంటా మీ విలేజ్ లో పెద్ద ప్రోగ్రామ్ గ్రాండ్ గా చేస్తూ నిన్ను గెస్ట్ గా పిలిచి.
అవును.
మామూలు హవా లేదా వీడియోస్ చూస్తుంటే.
అవును. చాలా హ్యాపీ అసలు. అది అట్లా ఎక్కువ మంది ఒకే దగ్గర ఇలా సన్మానం చేస్తుంటే మా మమ్మీ అక్కడ ఎదురుగా కూర్చుంటూ she very emotional. అంటే ఇదే కదా నేను చూడాలనుకున్నాను అని చెప్పి she very emotional. నాకైతే నవ్వి నవ్వి బుగ్గల్లోకి వచ్చేసారు.
<laughs> తట్టుకోలేనంత ఆనందం వచ్చేసింది అయితే.
చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే.
ఓకే.
అంటే వాళ్ళు గుర్తించి చెయ్యడం అనేది నాకు చాలా పెద్దగా అనిపించింది అనమాట. అట్లా వదిలేయచ్చు కంగ్రాట్స్ చెప్పేసి, బట్ దాన్ని గట్టిగా సెలబ్రేట్ చేసి తీసుకొచ్చారు.
ఓకే. నువ్వు ఒక సాంగ్ లో ఒక అంటే బజర్ ఒక 3 మెంబర్స్ నొక్కితే ఎవరి టీం వెళ్తావు అని అడిగితే రాహుల్ అన్న షో టీమ్ అని చెప్పారు.
అవును.
చిచ్చాస్ అని. సో అన్న టీం వెళ్ళడానికి రీజన్ ఏంటి?
అంటే ఒకటి మంగ్లీ అక్క నాకు ముందే తెలుసు, అంటే కొంచెం పరిచయం ఉంది. సో అది ఒకవేళ నేను మంగ్లీ అక్క టీంలోకి వెళ్తే మేబీ అంత కరెక్ట్ కాదు కదా అని చెప్పి. అండ్ రాహుల్ అన్న అంటే నాకు చాలా ఇష్టం. బేసిక్గా అన్న అంటే నాకు చాలా చాలా ఇష్టం. అన్న వాయిస్ అంటే అన్న పర్సనాలిటీ కూడా చాలా ఇష్టం. He is very down to earth. అంటే I admire him a lot. అందుకని నేను ఇంకా రాహుల్ అట్లా అన్న కొడతాడా లేదా కొడతాడా లేదా అని కొట్టేసరికి ఓకే నేను వెళ్ళిపోతాను రా అనిపించింది.
ఓకే. మొత్తానికైతే రాహుల్ అన్న అంటే చాలా పిచ్చి.
చాలా ఇష్టం నాకు, చాలా ఇష్టం.
ఒక సాంగ్ లో కూడా నువ్వు సింగింగ్ చేస్తూ డాన్స్ చేస్తున్నంటే ఆయన సేమ్ స్టెప్స్ ఇచ్చారు.
అవును, బావ మనోభావాల సాంగ్కి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అప్పుడు నేను పాడుతుంటే ఇట్లా లైవ్లో చూస్తుంటాం కదా, అన్న ఎనర్జీకి మ్యాచ్ చేయాలని చెప్పి నేను ఇంకొంచెం ఎక్కువ చేశాను అనమాట. లైక్ అంటే అదే సాంగ్కి నాకు రాహుల్ అన్న and Shweta ma'am standing ovation ఇచ్చారు. నాకు శ్వేత మ్యామ్ నుంచి 2 సార్లు స్టాండింగ్ ఓవేషన్ వచ్చిందనమాట. I was like అన్నట్టు అనిపించింది నాకు.
ఓకే. స్టేజ్ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు లైవ్ లో అయితే లాస్ట్ ఎలిమినేషన్ అప్పుడే డాడీ వచ్చారు అంతేనా? లాస్ట్ ఎలిమినేషన్ అప్పుడు. ఎలిమినేషన్ కాకముందా అయినాకనా?
అంటే ఆ రోజే నాకు లీస్ట్ స్కోర్ వచ్చింది. ఆ రోజు అదే నెక్స్ట్ రోజు ఎలిమినేట్ అయ్యాను.
ఓకే.
సాటర్డే కదా నాది, సో సాటర్డే రోజు తక్కువ మార్క్స్ వచ్చాయి. సో సండే రోజు ఎలిమినేట్ అయ్యాను.